Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యిర్మియా పుస్తకము 33వ అధ్యాయము 26వ వచనం. భూమి ఆకాశములను గూర్చిన విధులను నియమించిన వాడను నేను కాని ఎడల అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సంతానమును ఏలుటకు అతని సంతాన సంబంధి అయిన ఏలికను ఏర్పరచుకొనక నేను యాకోబు సంతానపు వాడగు నా సేవకుడైన దావీదు సంతానమును విసర్జింతును. నిశ్చయముగా నేను వారి ఎడల జాలిపడి చెరలో నుండి వారిని రప్పించెదను. దేవుడు ఒక అద్భుతమైన మాట తనను తాను మరి ఛాలెంజ్ చేసుకుంటూ మరి కొన్ని విషయాలు మనకు తెలియచేస్తున్నాడు. మొదటి విషయం ఏమిటి అనంటే, భూమి ఆకాశములను గూర్చిన విధులను నియమించిన వాడను నేను కాని ఎడల. నేనే మరి సృష్టిని సృష్టించాను, శూన్యములో నుండి సమస్తమును కలుగజేసిన వాడను, మరి శూన్యంలో భూమిని వ్రేలాడదీసిన వాడను, సూర్యచంద్ర నక్షత్రాలను ఏర్పాటు చేసిన వాడను, వాటికి మరి విధులను నియమించాను. సూర్యుడు ఎప్పుడు ఉదయించాలి, ఎప్పుడు అస్తమించాలి, చంద్రుడు ఎప్పుడు రావాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి, నక్షత్రములు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా దేవుడు వాటిని నియమించాడు, వాటికి విధులు నియమించాడు. ఒక యజమానుడు తన పనివారికి విధులు ఎలా నియమిస్తాడో సృష్టికర్త అయిన దేవుడు ఈ సృష్టికి విధులను నియమించాడు. ఆ సృష్టిలో నీవు నేను కూడా ఉన్నాం. దేవుడు మనకు కూడా విధులను ఇచ్చాడు, ధర్మశాస్త్రమునిచ్చాడు, దేవుని వాక్యమునిచ్చాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు అనంటే, భూమి ఆకాశములను గూర్చిన విధులను నియమించిన వాడను నేను కాని ఎడల. ఒకవేళ వాటికి విధులు నియమించిన వాడను నేను కాదు, వేరొకడైతే, ఇక్కడ ఏమంటున్నాడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సంతానమును ఏలుటకు అతని సంతాన సంబంధి అయిన ఏలికను ఏర్పరచుకొనక. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సంతానమును ఏలుటకు అతని సంతానం అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల నుండి వచ్చినటువంటి సంతాన సంబంధి అయిన ఏలికను ఏర్పరచుకొనక నేను యాకోబు సంతానపు వాడగు నా సేవకుడైన దావీదు సంతానమును విసర్జింతును. నేను భూమి ఆకాశములకు విధులను నియమించిన వాడను కాకపోతే దావీదు సంతానపు వారిని నేను విసర్జిస్తాను. కానీ నేను నియమించిన వాడను కాబట్టి ఇక్కడ దావీదు సంతానమును విసర్జించట్లేదు. ఆ దావీదు సంతానంలో ఈరోజు నీవు నేను ఉన్నాం. ఆత్మ సంబంధమైన యూదులముగా, నూతన నిబంధన జనులముగా మనము ఆ దావీదు సంతానంలో మనము కూడా ఉన్నాం. యేసు ప్రభు రక్తము చేత కడగబడిన వారముగా మనమున్నాం. అయితే దావీదు సంతానమైన మనల్ని విసర్జించకుండా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును విసర్జించేశాడు.
ఎందుకనంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానము చేసినటువంటి దేవుడు, ఆ వాగ్దానము చేసినటువంటి వాడు నీలాంటి నాలాంటి నరుడు కాడు. కాబట్టి దేవుని ప్రియ జనాంగమా, ఆ దావీదు సంతానంలో నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దావీదు సంతానమైన మనల్ని విసర్జించక తన కుమారుడైన యేసుక్రీస్తును విసర్జించాడు. అక్కడ అంటున్నాడు, నిశ్చయముగా నేను వారి ఎడల జాలిపడి చెరలో నుండి వారిని రప్పించదు. నిజమే, మనం పాపపు సంకెళ్లతో ఉన్నాం, పాపపు బానిసత్వంలో ఉన్నాం, పాపపు చెరలో ఉన్నాం, సాతాను బంధకాలలో ఉన్నాం. నిశ్చయముగా నేను వారి ఎడల జాలిపడి, నిజముగా ఆ భూమి ఆకాశములను సృజించి వాటికి విధులను నిర్ణయించిన దేవుడు మన ఎడల జాలి పడకపోతే మన పరిస్థితి ఏమయ్యేది? మనము సాతాను చెరలో నిత్య నరకాగ్నిలో ఉండేవాళ్ళం. కానీ దేవుడు మన ఎడల జాలిపడి చెరలో నుండి మనల్ని విడిపించడానికి దావీదు సంతానమైన మనల్ని విసర్జించక తన కుమారుడైన యేసుక్రీస్తును విసర్జించాడు. ఇంత గొప్ప తండ్రి ప్రేమను కలిగి ఉన్న మనము ఎంత ధన్యులం. ఆ ధన్యతను బట్టి దేవుణ్ణి మనం సదాకాలము స్తుతించాలి, కృతజ్ఞులమై ఉండాలి. ఈరోజు దేవుడు మనల్ని విసర్జించలేదు కనుక ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నాం. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఆమేన్. చిన్న ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, నీవు సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తవు, భూమి ఆకాశములకు నా తండ్రి వాటికి విధులను నియమించిన వాడు నీవే నా తండ్రి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సంతానమును ఏలుటకు నా తండ్రి నైనా మరి యాకోబు సంతానపు వాడగు నీ సేవకుడైన దావీదు సంతానమును విసర్జిస్తాను అని అన్నావు. కానీ నాయనా, నీవు నిజముగా నీ విధులు నియమించిన వాడు, సృష్టికర్తవు. నైనా నీవు వాగ్దానము చేసిన దేవుడు నమ్మకమైన దేవుడు. మా ఎడల జాలిపడి మమ్మల్ని విసర్జించకుండా నీ కుమారుడైన యేసుక్రీస్తును విసర్జించి ఆయన చిందించిన రక్తము చేత మమ్మల్ని కడిగి పవిత్రపరిచి ఈ దినం సజీవ లెక్కలో ఉంచి మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. ఈ దినపు ఆశీర్వాదముల చేత మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించవలసిందిగా యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.